అస్సలాము అలైకుం, hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో ఈ వీడియోలో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో ravvaladdu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కొంచెం కొత్త ప్రాసెస్లో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోవడం కూడా చాలా సులభం. కొంచెం డిఫరెంట్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. ఈ ravvaladdu అనేది నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతుందండి, అసలు గట్టిగానే పడదు. చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక పెద్ద బౌల్ తీసుకొని ఈ విధంగా రవ్వ తీసుకోవాలి. నేను ఇక్కడ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక కప్పు తీసుకొని ఈ విధంగా టూ కప్స్ సరిపోతుంది. టూ కప్స్కి ఒక ఫిఫ్టీన్ లడ్డూలు అవుతాయండి. ఈ విధంగా ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో మిల్క్ అనేది వేసుకోవాలి. కాచి చల్లార్చుకున్న పాలండి ఇవి. రెండు కప్పుల రవ్వకి రెండు కప్పుల పాలు అనేది వేసుకున్నాను. వేసి ఈ విధంగా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. బాగా నానాలి ఈ రవ్వ అనేది ఈ మిల్క్లో. ఈ విధంగా కలుపుకుంటూ ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఒక టేబుల్ స్పూను నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువ వాడితే చాలా బాగుంటుంది ఈ లడ్డు అనేది. ఈ విధంగా నెయ్యి అనేది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఫస్ట్గానే కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ని వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది. మీరు డ్రై ఫ్రూట్స్ ఏమో వేసుకున్నా పర్వాలేదు, ఈ లడ్డులో బాదమైనా పిస్తా అయినా ఏమైనా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక జార్ తీసుకొని ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో ఈ విధంగా షుగర్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ షుగర్ అనేది తీసుకున్నాను. టూ కప్స్ రవ్వకి టూ కప్స్ షుగర్ సరిపోతుందండి. మీకు కొంచెం స్వీట్నెస్ కావాలంటే ఇంకో హాఫ్ కప్పు వేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని యాలకులు వేసుకొని ఒక నాలుగైదు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తటి పౌడర్ లాగా. ఆ తర్వాత ముందుగా కలిపించుకున్న ఈ రవ్వని స్టవ్ వెలిగించి మళ్ళీ ప్యాన్ పెట్టేసి ముందు జీడిపప్పు ఫ్రై చేసుకున్న నెయ్యిలోనే ఈ విధంగా రవ్వని వేసి పొడి పొడిలాడేటట్టు ఈ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ అనేది ఉంచుకోవాలండి, లేకుంటే నల్లగా మారిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఇంకా సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. పొడి పొడిలాడేటట్టు ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా పొడి పొడిలాడేటట్టు బాగా ఈ పాలు అనేవి బాగా డ్రై అయిపోయేదాకా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్లో మీరు రవ్వ లడ్డు చేసుకుంటే. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఈ రవ్వ అనేది పొడి పొడిలాడేటట్టు బాగా ఫ్రై అనేది చేసుకోండి. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పడుతుంది. దగ్గరుండి కలిపేసుకోవాలి, లేకుంటే అడుక్కు అంటుకుని రవ్వ అనేది గోల్డెన్ కలర్లోకి మరీ ఎక్కువగా వేగిపోతుంది. అందుకని మధ్యలో మధ్య మధ్యలో దగ్గరుండి కలుపుకోవాలి. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ దాకా ఈ విధంగా పొడి పొడిలాడేటట్టు ఈ రవ్వ అంతా డ్రైగా అయిపోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న ఈ రవ్వలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని వేసుకోవాలి. వేసి ఈ రవ్వ ఇంకా ఈ షుగర్ పౌడరు బాగా మిక్స్ అయిపోయేటట్టు ఈ విధంగా పిసుక్కుంటూ కలుపుకుంటే బాగా మిక్స్ అయిపోతుంది. డ్రైనెస్ పోయి ఇంకా కొంచెం జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. కావాలంటే ట్రై చేయండి. ప్రాసెస్లో లడ్డూలు అనేవి అసలు డ్రై అవ్వవు, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. ఒక వారమైనా నిల్వ ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది. అప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ని ఇంకా కిస్మిస్ని వేసి ఇంకోసారి బాగా కలిపేసుకొని లడ్డూల్లాగా లడ్డూల్లాగా షేప్ వచ్చేటట్టు కలిపేసుకొని లడ్డూల్లాగా చేసుకోవాలండి. ఈ విధంగా లడ్డూల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. సైజ్ అనేది ఒకే సైజు వచ్చేదా వచ్చే విధంగా కలిపేసుకొని పెట్టేసుకోండి. చాలా బాగుంటుంది ఈ రవ్వ లడ్డు అనేది. మామూలు లడ్డులాగా ఉండదు, గట్టిగానే పడదండి అసలు. జ్యూసీ జ్యూసీగా చాలా సూపర్గా వస్తాయి ఈ విధంగా చేసుకోవడం వల్ల లడ్డూలు అనేవి. ఒక ప్లేట్లోకి ఒక్కొక్కటిగా ఈ విధంగా చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుందండి. జ్యూసీ జ్యూసీ ఇంకా స్వీటీ పాలల్లో నానబెట్టిన రవ్వ లడ్డు రెడీ అండి. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.